parasa T V అందిస్తున్న ఇదండి నా జీవిత కథ బాల్య పర్వం ఇరవై ఎనిమిదవ భాగానికి మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. ఈరోజు జై ఆంధ్ర ఉద్యమం, నిరాహార దీక్షలు, ఇంటికి చుట్టాలొచ్చే ముచ్చట్లు, ఇద్దరు బాల్య స్నేహితుల గురించి చెప్పాలని నిర్ణయించుకున్నాను. ముందుగా జై ఆంధ్ర ఉద్యమం. అప్పటికి పెద్దగా పదకొండేళ్ళు ఆ వయసే కాబట్టి పెద్దగా ఉద్యమాలు ఇలాంటివి ఏమీ తెలియదు. కానీ జ్ఞాపక శక్తి ఉండడం వల్ల కొన్ని సంఘటనలు మాత్రం చెప్పగలుగుతాను. ఎందుకు చేస్తున్నారో ఏం దేనికో తెలియదు కానీ నిరాహార దీక్షలు చేసేవారు. ఎక్కడ? గోపాలస్వామి గుడి ప్రాంగణంలో ఆ షెడ్డులో కూర్చుని నిరాహార దీక్షలు చేసేవారు. ఈ నిరాహార దీక్షలు చేసేవాళ్ళు ఎవరు అంటే పెద్దవాళ్ళు ఎవరు కాదు, అందుకనే బాగా గుర్తు. అంతా కుర్రాళ్లే. అంటే కాలేజీకి వెళ్ళేవాళ్ళు, యూత్ అంతా కూడా. మా అన్నయ్యలు ప్రభాకర్ ఉన్నారు, వెంకట్రావు ఉన్నారు, అలాగే పక్కన గుత్తి శివయ్య అని ఒక అతను ఉన్నాడు, రాజగోపాల్ ఉండేవాడు, అలాగే అప్పని వారింట్లో రత్నాజీ అనే ఆయన ఉండేవారు, కాశీ అనే ఆయన ఉండేవారు, గుప్తా అనే ఆయన ఉండేవాడు, అలాగా పైన పుల్లయ్య అనే ఒక ఆయన ఉండేవాడు, అలా కొండూరి విశ్వనాథం అని ఉండేవారు. ఇలా కొంతమంది నాకు చాలా పే మనుషులు గుర్తున్నారు కానీ అప్పటి పెద్దగా తెలియదు, ఇప్పుడు తర్వాత తెలిసినవి అనుకోండి. ఆ విధంగా బోస్ అని మా చిన్నాన్న అవుతాడు నాకు, బోస్ ఉండేవాడు. ఇలాగా చాలా మంది అప్పుడు యూత్ అందరూ కూడా ఏం చేసేవారంటే ఈ నిరాహార దీక్ష అనేటువంటి ఒక కార్యక్రమంలో పాల్గొన్న సంఘటనలన్నీ గుర్తున్నాయి. రోజుకి ఒక నలుగురు కానీ ఐదుగురు కానీ తగ్గకుండా కూర్చున్నారు. ఒక్కో రోజు ఎనిమిది మంది, తొమ్మిది మంది, పది మంది కూడా కూర్చున్నారు. రోజు రోజుకి పెరిగిపోయేవి. అందరూ పొద్దున్నే ఏడు గంటలు ఎనిమిది గంటల కల్లా దండలు వేసేసేవారు, అందరికీను కూర్చోబెట్టేవారు మొత్తం. మేము సరదాగా వెళ్ళి ఒకసారి చూసి వచ్చేసేవాళ్ళం.
సాయంత్రం వరకు రాత్రి వరకు అది అలా కంటిన్యూ అయ్యేది. మర్నాడు పొద్దున్న ఒక పెద్ద ఆయన ఎవరో వచ్చి, ఒకరు కానీ ఇద్దరు కానీ, ఒక్కో రోజు ఒక్కొక్కరిని తీసుకొచ్చేవారు. ఒక్కో రోజు అనంతం భద్రాచలం గారు, ఒక్కో రోజు అప్పన కృష్ణమూర్తి గారు, ఒక్కో రోజు నీళ్ళు పుల్లయ్య గారు, ఒక్కో రోజు గుండుబోగుల ఆదినారాయణ గారు, ఒక్కో రోజు పరస పద్మరాజారావు గారు. ఇలాగా అప్పట్లో ఆ ఆ సమయానికి వీలుగా అందుబాటులో ఉన్నటువంటివి అందరినీ ఇంచుమించు గ్రామస్తులందరినీ కూడా సెట్ చేసి ఏం చేసేవారంటే వాళ్ళు వచ్చి వీళ్ళ చేత దీక్ష విరమింపజేసేటువంటి వారు. కొన్ని రోజులు నేను చూశాను కాబట్టి ఈ ఈ దృశ్య చూడనటువంటివి అంత మైండ్లోకి రావు. పైగా ఎప్పటి విషయం ఇది, యాభై ఏళ్ళ నాటి విషయం. అందువల్ల చూసినవి గుర్తున్నాయి కాబట్టి అవి చెప్తున్నాను. వాళ్ళు ఒక నిమ్మరసం ఇచ్చేవారు, ఒక జ్యూస్ లాంటిదో, నిమ్మకాయ రసం, ఎప్పుడు నిమ్మ సోడా లాంటిదో, నారింజకాయ రసమో ఏదో ఒకటి ఒక గ్లాసులో అందరికీ ఒక్కొక్కటి ఇచ్చేవారు. ఇచ్చి దీక్ష విరమింప చేయడం చాలా వీరోచితంగా అందరూ కూడా అప్పుడు కుదిరితే వాణి స్టూడియో ఆయన వచ్చి ఫొటోస్ ఏవో తీసేవాడేమో గుర్తులేదు, కానీ మొత్తం మీద అది అయిపోగానే రెండో బ్యాచ్ని కూర్చోబెట్టేవారు, రెండో బ్యాచ్ కూర్చునేవారు. ఇలాగ కొన్ని రోజులు కొనసాగింది. జై ఆంధ్ర ఉద్యమం అనేవారు. ఏదో విశాఖ ఉక్కు ఆంధ్ర హక్కు అనో ఏదో ఓ నినాదం ఒకటి ఏదో వినపడేది. మొత్తం మీద పిల్లలు మాత్రం యూత్ అంతా కూడా, యువకులందరూ కూడా ఏం చేసేవారంటే కొన్ని స్కూల్స్ అవి కూడా కొన్ని రోజులు మూసేసినట్టు గుర్తు, లారీలు అవి ఎక్కేసేవారు, ఆఫ్ చేసి ఎక్కడికో వెళ్ళిపోతూ ఉండారు. ఇంకో ఊరికి ఇంకో ఊరికి ఇంకో ఊరు వరకు ఎక్కడికో వెళ్ళి వచ్చేసామనేవారు. మేము ఎప్పుడు ఎక్కలేదు, బాగా చిన్నపిల్లలం కాబట్టి, కానీ మా అన్నయ్యలు వాళ్ళు ఎక్కేదాని ద్వారా తెలుస్తూ ఉండేది. అలా ఒక్కోసారి ఏది పెడితే అది ఆపేసి ఎక్కేస్తూ ఉండేవారు. ఒక్కోసారి పోలీసులు వచ్చేవారు. సడన్ గా పోలీసులు వచ్చేటప్పటికి చెల్లా చెదరైపోయి ఆ లారీల్లో ఉన్న వాళ్ళు వీళ్ళందరూ పరుగులు పరుగులు పెట్టేసి దాక్కోవడానికి ఆ ఇళ్లల్లోకి వచ్చేసి దాక్కునేవారు. బాగా చిన్నతనం కాబట్టి ఒక కుర్రాడు ఎవరో అతను ఎక్కడి నుంచి ఏకంగా వైజాగ్ నుంచి ఎక్కడి నుంచి వచ్చాడు, మా ఇంట్లో దూరాడు. ఆ పోలీసులు తరుగుతూ ఉంటే చాలా అతను ఎంత పదహారేళ్ళు పదిహేడు ఏళ్ళ కుర్రాడు కూర్చొని ఎందుకు బాబు నీకు ఇవన్నీ అని ఏదో మా నాన్నగారు వాళ్ళు చెప్పినట్టు గుర్తు. కాసేపు ఉండి వెళ్ళాక మరి ఎలా వెళ్తావు ఏమిటి అని ఏదో దారి ఖర్చులు కొద్దిగా డబ్బులు ఏవో ఇచ్చి పంపినట్టు కూడా గుర్తుంది. మొత్తం మీద చాలా హడావిడిగా ఉండేది. అయితే ఇంకో సంఘటన ఏంటంటే ఈ నిరాహార దీక్షల్లో మరొక గమ్మత్తు ఏంటంటే ఆహారం తీసుకోకుండా రోజంతా ఉండాలి, కానీ వీళ్ళు ఎంతవరకు ఉండగలుగుతారు? మాలాంటి వాళ్ళకి ఇచ్చేసే హెల్ప్ ఏమిటి అంటే, మేము చేసేటువంటి హెల్ప్ ఏంటంటే ఒక ఏర్పాటు జరిగేది. పిల్లలు కాబట్టి ఎవరు పెద్ద పట్టించుకోరు కాబట్టి రెండు అరటిపళ్ళు కానీ ఏదైనా బజ్జీ లాంటిది కానీ ఇడ్లీ లాంటిది కానీ ఏవో ఒకటి రెడీగా పెట్టుకుని ఏం చేయాలంటే ఆ గుడి వెనక భాగం దగ్గరకు వెళ్ళాలి. వెళ్తే వాళ్ళు ఏం చేస్తారంటే దీక్షలో ఉన్నటువంటి వారు పాస్కి వెళ్ళడానికో దేనికో వెళ్ళడానికి వెళ్ళినట్టుగా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వస్తారు, అలా బయటకు వస్తారు. ఎవరు తొట్టాటు వచ్చి కాస్త ఈ తిన్న తెచ్చిన గోగబా తినేసి కాస్త మంచినీళ్ళు తాగేసి మళ్ళీ ఏమీ తెలియనట్టుగా వెళ్ళి దీక్షలో కూర్చునేవారు. అలాగా పట్టుకెళ్ళి ఇచ్చినటువంటి సందర్భాలు గుర్తున్నాయి కొన్ని. ఆ సీన్ గుర్తుంది కాబట్టి ఆ మదన గోపాల స్వామి గుడి వెనకాల పట్టుకెళ్ళి ఇవ్వడం అనేటువంటిది సాయంత్రం అయినప్పుడు కొంత టైం చెప్పేవారు, పది నిమిషాల్లో వెళ్ళాను ఏదో ఇచ్చేవారు, పట్టుకెళ్ళేవాళ్ళు. అదొకటి గుర్తుంది. ఆ విధంగా అది ఎందుకు జరిగింది ఉద్యమం అదైతే నేనేం చెప్పలేను, కానీ ఆ గోపాలస్వామి గుడిలో జరిగినటువంటి ఆ ప్రాంగణంలో జరిగినటువంటి దీక్షలు, వీళ్ళందరూ కూర్చున్నటువంటి వాళ్ళు, వీళ్ళంతా ఇప్పుడు నాకు దృష్టి పదంలో కనిపిస్తున్నారు. ఆ దృశ్యాలన్నీ నేను చూస్తున్నాను కాబట్టి మీకు చెప్పగలుగుతున్నాను. ఇందులో విశేషం ఏంటంటే అక్కడికి వెళ్ళినప్పుడు అవి ఏవైతే కనపడతాయో వాటికి అక్షర రూపం ఇచ్చి మీ ముందు వదులుతున్నాను. ఇది చెప్పాలి అని ఓ ప్లాన్ ప్రకారం వెళ్ళడం అనేటువంటిది ఏమీ లేదు. ఆ సమయానికి ఏదో వస్తే అది, లేకపోతే బుక్లో రాసుకుని అవి చదువుతూ ఉండాలి. అది ఒక సహజంగా ఉండదు కూడా. అలా చెప్పడం కూడా కష్టమైనటువంటి విషయం. అలా సహజంగా వచ్చిన భావాలే మేము ముందు పంచుకుంటున్నాను. కొన్ని చెప్పలేకపోయి ఉండొచ్చు, కొన్ని బాగా చెప్పు ఉండొచ్చు, ఏవైనా జరగచ్చు. మొత్తం మీద ఇరవై ఎనిమిది భాగాల వరకు బాల్య పర్వాన్ని తీసుకువచ్చాను. రోజు వంద మంది తక్కువ కాకుండా చూస్తున్నారు అంటే ఇది చాలా ఒక విధంగా విజయవంతమైనట్టే భావిస్తూ ఉంటాను నేను. బాల్య పర్వాన్ని లాక్కొచ్చాను, ఇంకా హై స్కూల్ పర్వం కూడా ముందుకు చాలా ఆసక్తిగా తీసుకువెళ్తాను. అయితే ఇప్పుడు కొత్త కొత్తగా ఇంకా పెరుగుతున్నారు చూసేటువంటి వాళ్ళు, పాతవి చూస్తున్నారు ఇప్పుడు. అవి ఆ సంఖ్య మూడు వందలు పెరుగుతోంది, మూడు వందల మీద చూపెడుతోంది. ఇది చాలా ఆనందించదగ్గ విషయం. మరి మరొక ముఖ్యమైన విషయం, ఈరోజు ఆనాటి సామాజిక సాంఘిక సంబంధాల గురించి కూడా చెప్తున్నాను కదండి. ఇంటికి చుట్టాలు ఎవరైనా వచ్చేటట్టయితే ఒక్కొక్క చుట్టాలు, కొంతమంది చుట్టాలు వస్తుంటే చాలా ఆనందంగా ఉండేది వాళ్ళు వచ్చారు అని. కానీ వాళ్ళు రావాలని కోరుకునేవాళ్ళు పిల్లలు. ప్రతి ఇంట్లోనూ ఇలా ఉంటారు కొంతమంది. కొంతమంది చుట్టాలు ఎప్పుడు వస్తే అప్పుడు, ఎందుకంటే వాళ్ళు వస్తూ వస్తూ ఏవో ఒకటి తీసుకొస్తారు, తీసుకొచ్చి పిల్లలకి ఇస్తారు. అలాగే మా ఇంటికి చుట్టాల దగ్గర ఎక్కువగానే ఉండేది. కానీ మా మేనత్తలు ఉన్నారు, వాళ్ళల్లో నారమ్మత్త, శేషమ్మత్త అనేటువంటి వాళ్ళు ఇద్దరు ఉన్నారు.
ఈ నారమ్మత్త శేషమ్మత్త అనేటువంటి వీళ్ళిద్దరూ కూడా ఎప్పుడు వచ్చినా సరే ఏదో ఒకటి తేవడమే కాకుండా రిక్షాలో దిగేవారు. వెళ్ళేటప్పుడు ఏం చేసేవారంటే పిల్లలందరికీ కూడా ఎంతమంది పిల్లలుంటే అంతమందికి, వాళ్ళ దృష్టిలో ఇంచుమించు అందరూ పిల్లలే, మా మా అన్నయ్యలు అందరికీ కూడా కలిపి ఏం చేసేవారంటే ఎవరికి వాళ్ళకి ఆ రోజుల్లో కొంత డబ్బులు చేతిలో పెట్టేవారు, ఏమైనా కొనుక్కో అని. ఇంటిలో పెద్దవాళ్ళు వద్దు ఇప్పుడు అవన్నీ ఎందుకని, అలా కాదు కొనుక్కో, ఏదైనా కొనుక్కో అని. అంటే ఒక్కడికే సామూహికంగా పిల్లలకి ఏదైనా కొనిపెట్టు అని ఒక ఐదు రూపాయలు ఎంతో ఇచ్చేస్తే అవి వీళ్ళకి ఇస్తారో ఎవరో ఏదో ఖర్చు అవుతుందో వీళ్ళకి ఆనందం ఉండదని అనుకునేవారో ఏంటో తెలి తెలియదు. కానీ వాళ్ళు నిజంగా సహజం ఏదో కొనిపెట్టమ్మా అని ఓ పది రూపాయలు తల్లిదండ్రులకి ఇస్తే ఏమవుతుందంటే వాళ్ళు ఎప్పుడో వెళ్ళినప్పుడు ఏదో చూడాలి ముందు ఇంట్లో పెట్టేస్తారు. కానీ పిల్లలు బయటకు అస్తమాట తిరుగుతూ ఉంటారు కదా, బయటకు తిరుగుతూ వస్తూ ఉంటే కాస్త ఏదో డబ్బులు ఖర్చు ఏదైనా కొబ్బరిలో, చాక్లెట్లో, గులాబ్ జాములో, పాలకోవాలో, ఐస్ క్రీమ్లో, బఠానీలో, మరమరాలు ఆ రోజుల్లో దొరికేవన్నీ అవే కదా. ఏదో ఒకటి తినాలి అంటే ఒక చిల్లర డబ్బులు ఉండాలి. పెద్ద ఏం అక్కర్లేదు, ఓ పావలా ఇరవై పైసలు పది పైసలు ఉందంటే ఓ బోల్డు సంబరం. అప్పుడు వాళ్ళు మరి అలా ఆలోచించేవారు ఏంటో అందరికీ కూడా ఏం చేశారంటే పావలా కానీ అర్ధ రూపాయి కానీ ఇరవై పైసలు కానీ అక్కడ పరిస్థితిని బట్టి ఒక్కోసారి ఒక్కోలాగా వాళ్ళు ఏం చేశారు అందరికీ చేతులు డబ్బులు పెట్టి వెళ్ళేవారు. ఇది బాగా గుర్తుంది. దీని నుంచి నేర్చుకున్నది ఏమిటి అంటే మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మనం ఏదైనా అక్కడ ఉండేటువంటి ముఖ్యంగా ఆ పిల్లల్ని కనుక మనం ఆదరించగలిగినట్లయితే, వాళ్ళకి సంతోషం కలిగించినట్లయితే వాళ్ళు గుర్తు పెట్టుకుంటారు, ఆ మనుషుల్ని మర్చిపోరు. ఎందుకంటే చాలా మంది వచ్చి వెళ్ళిపోతూ ఉంటారు, కానీ ఎలా ఇచ్చేటువంటి వాళ్ళు కొద్దిమంది, చాలా మంది చుట్టాలు వచ్చారు వెళ్ళారు. కానీ ఇప్పుడు వీళ్ళిద్దరి గురించి ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నాం అంటే ఆ సంఘటన అలాగా గుర్తు ఉండిపోవడం వల్ల అది చెప్పగలుగుతూ ఉన్నాను అన్నమాట. ఆ విధంగా సామాజిక సంబంధాల్లో మనుషులు ఒక్కొక్క రీతిలో వ్యవహరిస్తూ ఉంటారు, ఒక్కొక్క దాని నుంచి మనం గ్రహిస్తూ ఉండాలి, అవసరమైతే వాటిని మనం అమలు చేస్తూ ఉండాలి అని చెప్పడానికి నేను అర్థం చేసుకుని గ్రహించాను. కాబట్టి ఆ విషయాన్ని మీతో కూడా పంచుకుంటాను. మీ ఇంటికి కూడా అలా చుట్టాలు, మీ మేనమామో, చిన్నాన్నో, బాబాయో, పిన్నో ఎవరో ఒకళ్ళు అలా వచ్చి ఏవో పట్టుకొచ్చిన సందర్భాలు, మీకు ఏవో ఇచ్చినటువంటి సందర్భాలు కూడా ఉండే ఉంటాయి. వాటిని కూడా మీరు గుర్తు చేసుకుంటే చాలా సంతోషం. మరి ఈరోజు ఇద్దరు బాల్య స్నేహితుల్ని పరిచయం చేద్దాం. ఒకటి బొమ్మ పాలేశ్వరరావు. బొమ్మ పాలేశ్వరరావు ఆ రోజుల్లో ఆయన్ని శెట్టి గారు అనేవారు. శెట్టి అని చెప్పేసి అందరికీ నోటెడ్. ఆయన కొంచెం ఆర్యవైశ్య సంఘ కార్యక్రమాలు వాటిలో కొంచెం యాక్టివ్గా పాల్గొంటూ ఉండేవారు. ఆయన ఏదో గుమస్తా కూడా కొంతకాలం చేస్తున్నట్టున్నారు. పరస పద్మరాజారావు గారి బట్టల కొట్టులో ఎక్కువ కాలం పనిచేశారు ఆయన. వాళ్ళ అబ్బాయి పాలేశ్వరరావు సత్రంలో ఉండేవారు, తాళ్లపూడి బస్ స్టాండ్ దగ్గర సత్రంలో కొంతకాలం. ఆ సత్రంలో ఉన్నప్పుడు మాకు ఆ రోజుల్లో పిల్లలకి ఏంటంటే సరదా, ఒకళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ ఉండేటువంటి ఫ్రెండ్ని తీసుకొని బడికి వెళ్ళడం. దారిలో బడికి వెళ్ళేటువంటి దారిలో కానీ ఎవరైనా ఒకళ్ళ ఇంటికి వెళ్ళి తీసుకెళ్ళడం, ప్రైవేట్గా రాను నువ్వు కూడా రాని ఇద్దరు ముగ్గురు కలిసి వెళ్ళడం అనేటువంటిది ఒక అలవాటు. అందువల్ల మేము వెళ్ళేవాళ్ళం, వెళ్ళి అతన్ని తీసుకొని ఆ బడికి వచ్చేవాళ్ళం. అలా చాలా పరిచయం ఉంది. చాలా శాంతంగా ఉండేవాడు, పెద్ద అల్లరి అది ఏం ఉండేది కాదు. అంతా మాదంతా ఇంచుమించు ఒకటే తత్వంగా ఉండేవాళ్ళం చిన్నప్పుడు అంతా కూడాను. తర్వాత కాలంలో కొంచెం గ్యాప్ వచ్చినా కలవడం అనేటువంటిది టెన్త్ క్లాస్ వరకు ఎంతవరకు కొంచెం కొనసాగింది. మధ్యలో టెన్త్ వరకు కూడా చదివినట్టుగా కూడా గుర్తులేదు, సెక్షన్ మారిపోయారో ఏంటో తెలియదు. కానీ మొత్తం మీద సెవెంత్ వరకు బాగా గుర్తుంది. ఆ తర్వాత కాలంలో కొంతకాలం తర్వాత మళ్ళీ అప్పుడప్పుడు ఎప్పుడైనా కలిస్తే కలుసుకోవడం, రాధాకృష్ణ అని పిలుచుకునేటువంటి ఒక చనువు ఉంది. చక్కగా ఇప్పుడు కూడా ఏదైనా కార్యక్రమాలు, ఫ్రెండ్స్ మీటింగ్స్ అవి పెడితే వస్తూ ఉండడం, నేను రాసినటువంటి పుస్తకాలు అవి తీసుకోవడం, వాటికి అవసరమైనటువంటి ప్రోత్సాహాన్ని అందించడం, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాడు. బాలేశ్వరరావు చాలా బెస్ట్ ఫ్రెండ్స్లో ఒకరుగా గుర్తుంటాడు నాకు. ఇప్పటికీ మంచి ఈ సీరియల్ కూడా రోజు చూస్తూ ఉంటాడు. అలాగే మరి మరొక స్నేహితుడు పులవర్తి వీరభద్రరావు. పులవర్తి వీరభద్రరావు చాలా క్లోజ్ ఫ్రెండ్ ఆ రోజుల్లో. టెన్త్ క్లాస్ వరకు కొనసాగింది ఆ బంధం బాగా. కానీ హై స్కూల్లో బి సెక్షన్ తను, అందువల్ల క్లాసులో కొంచెం తక్కువ, బయట ఊర్లో ఎక్కువ, ఎక్కువ ఆటల్లోనూ ముఖ్యంగా సినిమాలు చూడడంలో ఏదో విధంగా అప్పుడప్పుడు మ్యాట్నీ సినిమాలకు వెళ్ళిపోవడాలు, ఇవన్నీ హై స్కూల్ పర్వంలో వివరిస్తాను. వీరభద్రరావుకి కథలు వినడంలో ఆసక్తి ఎక్కువ, కథలు వినేవాడు ఎక్కువ. నేను కథలు చెప్పడంలో ఆసక్తి ఎక్కువ. నాకేమో చెప్పడం ఇష్టం, ఏదైనా నాకు తెలిసినటువంటి విషయాన్ని పది మందికి చెప్పాలనేటువంటి ఒక భావన పునాది ఆ చిన్నతనంలోనే పడిందో ఏమో. అందువల్ల ఇలా మేము ముందుకు రావడం, అనేక ఆధ్యాత్మిక ప్రసంగాలు, వందల కొద్దీ వేల కొద్దీ ప్రసంగాలు, సభా వ్యాఖ్యానాలు చేయడం, ఇవన్నీ కూడా అలవడ్డాయి అంటే బాల్యంలో పుస్తకాలు బాగా చదవడము.
తెలిసినటువంటి విషయాన్ని ఫ్రెండ్స్తో అయినా పంచుకోవడం. ముందు ఏదైనా కథ చదివితే ఆ కథని చెప్పడం. మరి చెప్పాలి అంటే ఆ కథని కాస్త ఆసక్తిగా ఉండేలాగా వాళ్ళకి విషయాన్ని చెప్పడం అనేటువంటిది చెప్తే ఇంకా బాగుంటుంది కాబట్టి, ఆసక్తిగా ఉంటారు కాబట్టి కాస్త నెమ్మదిగా నిదానంగా కంగారు పడిపోకుండా కాస్త వర్ణనలతోటి అప్పుడు ఏం జరిగిందంటే అని ఇలాంటివి ఇలాంటి మాటలు చెప్పేటప్పుడు కూడా భయానకం, కాస్త భయంగా భయానకం ఆ వర్డింగ్ ప్రొనౌన్సియేషన్లో వచ్చేటట్టు జాలి కలిగేటట్టు, అయ్యో నన్నేం చేయకు అని చెప్పేసి ఆ కుందేలు బాధపడింది, ఇలాంటి దీనత్వంగా భయం జాలిగా ఉండేటువంటి మాటలు అలా చెప్పడం, ఇలాంటివి కూడా కొన్ని అలవాటై సహజంగా తెలుసు తెలియకుండానే ఒక ఆర్ట్ అనేటువంటిది ఏమవుతుంది డెవలప్ అయిందని కూడా నేను గమనించాను తర్వాత. అప్పుడు తెలీదు కానీ వీరభద్రరావు ఇటువంటి వాళ్ళందరూ, అప్పన్ రాజానంద, బుచ్చయ్య, గంధం రామకృష్ణ, అనంతం నాగేశ్వరరావు, ఇలా చాలా మంది ఫ్రెండ్స్ చుట్టూరా ఉండి ఒక ఏడు ఎనిమిది మంది ఆ కథ కానీ ఇది కానీ ఏదో ఒకటి చెప్తూ ఉండేవాడిని. అలా చెప్పడం అనేటువంటిది అలవాటైంది. అలా చెప్పడం అనేటువంటి ఒక అనుభవం అప్పుడు అలవాటు అవ్వడం వల్ల ఈరోజు ధారావాహికంగా ఒక్క షాట్లో ఇలా కూర్చుని మొదలెడితే ఆ పదిహేను నిమిషాల్లో ఎంతో టైం చూసుకుంటే ఆ పదిహేను నిమిషాల్లో ప్రారంభం చక్కగా మొదలవ్వాలి, ముగింపు చక్కగా ఎండ్ అవ్వాలి. ఈ విధంగా అయ్యే విధంగా చెప్పగలుగుతున్నాను. అంటే పుస్తకాలు చదవడం ఇప్పుడు పిల్లలకి చాలా అవసరం. పుస్తకాలు చదవాలి, వాళ్ళ చేత సొంతంగా చెప్పించాలి. బట్టి పట్టించడం, ఆ ప్రశ్నలు అప్పచెప్పుకోవడం, రాసేయడం, మార్కులు బ్రహ్మాండంగా వచ్చాయి అన్నది కరెక్ట్ అయినటువంటి విధానం కాదు. సహజమైనటువంటి స్వయంగా చెప్పగలిగేటువంటి శక్తిని పెంచాలి. ఈ విషయాలు మనకి ముందు భాగాల్లో చాలా చక్కగా వివరిస్తాను. మరి ఈరోజు జీవిత కథలో ఒక జయాంధ్ర ఉద్యమం, ఇంటికి వచ్చినటువంటి చుట్టాలతో వ్యవహారం, ఇద్దరు బాల్య స్నేహితుల్ని పరిచయం చేయడం జరిగింది. అలాగే నాలో పెరుగుతున్నటువంటి ఒక క్వాలిటీ ఏంటంటే, ఒకవైపేమో విశ్లేషించాత్మకంగా విశ్లేషించేటువంటి ఒక శక్తి పెరగడం, పుస్తకాలు చదవడం, పుస్తక పఠనం, ఇలాంటి మంచి క్వాలిటీస్తో పాటు కొంచెం అందరూ ఎక్కువ గౌరవాన్నో అభిమానాన్నో చూపించేయడం వల్ల వాళ్ళకి నచ్చే విధంగా ఉండే విధంగా ఉండడం కోసం, ఇది వాళ్ళకి నచ్చుతుందా లేదా, అందరూ ఏమనుకుంటారు, అందరికీ నచ్చేటట్టు విధంగానే చెయ్యాలి అనుకుంటూ అన్ని పనులు చెయ్యలేకపోవడం, దానివల్ల ఒక పిరికితనం ఏర్పడుతుంది, ఒక మెతకతనం ఏర్పడుతుంది, ఒక మొహమాట స్వభావం ఏర్పడుతుంది. ఇవి బాగా ఒక చెట్టు పెరిగినట్లుగా నాతో పాటు కూడా పెరగడం మొదలుపెట్టాయి. అవి ఎలాంటి పరిణామాలకి దారితీసాయో, ఎలా జీవితాన్ని ఎన్ని మలుపులు తిప్పాయో అవన్నీ కూడా వరుసగా వివరిస్తాను. మరి చూస్తూ ఉండండి, చూడమని చెప్పండి.
మరొక భాగంలో ఇరవై తొమ్మిదో భాగంలో మళ్ళీ ఆసక్తికరమైన అంశాలతో కలుసుకుందాం. ఇంకా రెండు భాగాలతోటి బాల్య పర్వాన్ని ముగించే ప్రయత్నం చేస్తున్నాను. పడితే ఇంకొక భాగం పట్టచ్చు. తర్వాత హై స్కూల్ పర్వం ఇంకా ఆసక్తిగా చాలా బ్రహ్మాండంగా సాగుతుందని భరోసా ఇస్తూ రోజు తప్పనిసరిగా ఈ సీరియల్ చూస్తూ ఉండమని కోరుకుంటూ ఈరోజు సెలవు తీసుకుంటున్నాను.